హాయ్, నమస్తే ఆల్. నా పేరు భవ్య. ఈరోజు టారోలో చూద్దాం మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. చెప్పండి Mahadeva, please guide my angels. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే please like, subscribe our channel. Okay. The Hermit, Ace of Wands, Om Namah Shivaya, Knight of Cups, last one, Nine of Swords. Okay, me పర్సన్ ఇప్పుడు ఐసోలేషన్లో ఉన్నారండి. వాళ్ళలో వాళ్ళే ఆలోచించుకుంటున్నారు, నేను కరెక్ట్ డెసిషన్ తీసుకుంటున్నానా లేదా అని. స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ అయితే ఎండ్ అవ్వలేదు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ అయితే ఉంది. ఇక్కడ చాలామంది నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. మీ పర్సన్ చాలా సైలెంట్గా సఫర్ అవుతున్నారు, మీ గురించి బాగా ఆలోచిస్తున్నారు. డెసిషన్ తీసుకోవాలి అని ఉంది, కానీ డెసిషన్ తీసుకునే ముందు క్లారిటీ కావాలని ఆలోచిస్తున్నారు. స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, చాలా రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్ ఇలానే వదిలేస్తే మిమ్మల్ని కోల్పోతానేమో అనే భయం అయితే స్ట్రాంగ్గా ఉంది మీ పర్సన్కి. కానీ ఫీలింగ్స్ని బయటకు చూపించట్లేదు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది, ఫీలింగ్స్ జెన్యూన్గా ఉన్నాయి, కానీ భయం వల్ల డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. న్యూ బిగినింగ్ చేయాలని అయితే ఉంది మీ పర్సన్కి మీతో. ఇక్కడ నో కాంటాక్ట్ అండ్ సపరేషన్లో ఉన్న పర్సన్స్కి ఒక సడన్గా ఎనీ కాల్ ఆర్ మెసేజ్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది మీ పర్సన్ నుంచి. ఇది ఎండింగ్ కాదు, న్యూ బిగినింగ్. ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ నుంచి మీకు కాల్ వచ్చినా మీరు కమిట్మెంట్ గురించి ప్రెజర్ చేయొద్దు. ఒకవేళ ప్రెజర్ చేస్తే మళ్ళీ ఐసోలేషన్లోకి, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మీరు మీ వాల్యూని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీ పర్సన్కి బౌండరీస్ సెట్ చేయాలి. This is today reading. Claim this positive reading. Thank you all. చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, రీడింగ్స్ రెజొనేట్ అవుతున్నాయి అక్క, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్తున్నారు అని. Thank you so much అండి. గ్రాటిట్యూడ్ అందరికీ. ప్లీజ్ ఈ వీడియోస్ కనుక మీకు రెజొనేట్ అయితే like, subscribe our channel. Thank you all. God bless you.